ఈరోజు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి 19వ వార్డులో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమాన్ని దేశిని స్వప్నకోటి వైస్ చైర్పర్సన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుండి 5 రోజుల వరకు స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు రోడ్లు శుభ్రపరచుట, దోమల నివారణ కోసం ఆయిల్ బాల్స్, నీళ్లు నిలువ ఉన్న కాడ వేయడం, అంగన్వాడీ సెంటర్ను సందర్శించడం, ప్లాస్టిక్ వాడకానికి వ్యతిరేకంగా ప్రజలకు అవగాహన కల్పించడం, వ్యక్తిగత పరిశుభ్రత, సీజన్ వ్యాధులు రాకుండా ఉండడం కోసం అవగాహన కల్పించడం, పలు అంశాలపై ఈ రోజు ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ శ్రీకాంత్, 19వ వార్డు ఆర్పీలు జెరిపోతుల సృజన, ఎండి భాను, అంగన్వాడీ టీచర్ రామ, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, మున్సిపల్ జవాన్ కిరణ్, మున్సిపల్ సిబ్బంది, వాడ ప్రజలు పాల్గొన్నారు.